ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో Nagar Kurnool bus depot manager Yadaiah గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఎస్పీ రాష్ట్ర మాజీ ఈసీ మెంబర్ పృథ్వీరాజ్, జిల్లా ఇన్ఛార్జి కళ్యాణ్లు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పండుగల పూట ప్రజా రవాణా సంస్థ ద్వారా ప్రజలపై అదనపు ఛార్జీలు భారం మోపడాన్ని తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. దసరా, దీపావళి, సంక్రాంతి రాష్ట్రంలో అతిపెద్ద పండుగలని, పండుగల పేరుతో ప్రజా రవాణాను ప్రభుత్వం ఈ రకంగా దుర్వినియోగం చేయడం తగదన్నారు. ప్రజా రవాణా ప్రైవేటు వాహనాల ద్వారా నిరంతరం జరుగుతున్న ఆర్టీసీని ఆదరిస్తున్న ప్రజలపై అదనపు ఛార్జీలు వడ్డన తగదన్నారు. పండగలు అయిపోయి రెండు మూడు రోజులు గడిచాక కూడా ఇంకా స్పెషల్ ఛార్జీలు వసూలు చేయడం ఏంటని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొని ఉందన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్, ఆరోగ్యశ్రీ బిల్లులు పెండింగ్, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్కు ఇవ్వాల్సిన బిల్లులు పెండింగ్, ఇలా ప్రతీదీ పెండింగ్ పెడుతూ పెండింగ్ గవర్నమెంట్గా మారిందని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రెగ్యులర్ బస్సులలో స్పెషల్ ఛార్జీలు వడ్డన ఆపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా కోశాధికారి దాస్, అసెంబ్లీ ప్రధాన కార్యదర్శి బోనాసి భాస్కర్, బీఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, డివిజన్ అధ్యక్షులు రామచందర్, నాయకులు మధు, రమేష్ తదితరులు పాల్గొన్నారు. బస్ టికెట్లు నాగర్ కర్నూలు టు పెద్దముద్దునూరు రెగ్యులర్గా ముప్పై రూపాయలు, స్పెషల్ ఛార్జీ యాభై, కల్వకుర్తి టు బాకారం రెగ్యులర్గా ఎనభై రూపాయలు, స్పెషల్ ఛార్జీ నూట పది.